Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము, నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము. పాపాత్ములు, దూషకులు, హింసకులచే వారి అబద్ధపు మాటలచే, నిందలచే దావీదు బంధించబడి ఉండగా, ఆ బంధింపబడిన దావీదు దేవునిని అడుగుచున్నాడు, నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము అని. దావీదుకు తెలుసు దేవుడే తనను రక్షింపగలడు అని. అవును, విమోచించి విడిపించి బయటకు తీసుకుని రాగలవాడు దేవుడు ఒక్కడే. ఆయన చే ప్రేమించబడిన వారు ఎవరు అక్రమముగా అన్యాయముగా బంధింపబడి ఉండుట దేవుడు ఇష్టపడడు. రక్షణ నేనే అని ప్రకటించుకుంటాడు. దేవుడు ఆయన శరణుజొచ్చిన వారిని బంధించబడిన సమాధి యొక్క చీకటిలో ఉంచడు అని చెప్పటానికి రుజువు యేసుక్రీస్తు పునరుద్ధానము. పునరుద్ధానము విడుదలను ప్రకటిస్తుంది. పునరుద్ధానము రక్షణను కలిగిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు ఏ పాపము చేయలేదు. ఆయన అన్యాయమైన తీర్పు తీర్చబడి ఆయనను కొట్టి హింసించారు, మేకులతో బంధించారు. అక్కడ ఉన్నవారు అన్నారు, నీవు దేవుని కుమారుడివి కదా, ఎందుకు నిన్ను నీవు రక్షించుకొనలేకపోతున్నావు అని. యేసుక్రీస్తు ప్రభువు నీతిమంతుడు. నీతిమంతులని పాపు పాపపు మరణము ఆయనను బంధించగలదా? లోకపాప భారము అంతా పరిశుద్ధుడైన ఆయన శరీరం మీద వేయబడెను. అందుకే ప్రభువైన క్రీస్తు శిక్షను అనుభవించవలసి వచ్చెను. అయితే దేవుని మహిమ సమాధిలో నుండి ప్రవేశించి ఆ గొప్ప మహిమతో ప్రభువైన దేవుడు సమాధిలో నుండి పైకి లేపబడి ఉన్నాడు. ఇదే పునరుద్ధానము, రక్షణ. పునరుద్ధానము మరణమును మృంగివేయగా రక్షణ ప్రాప్తించినది. పునరుద్ధానమందు కలిగిన రక్షణకు ఇక చీకటి లేదు, బంధించబడటము లేదు. వారికి వెలుగు ప్రకాశించినది. వారికి ఇక చీకటి లేదు. చీకటి ఏమాత్రము చేయలేదు.
వ్యాక్సిన్ వేసుకుంటే వ్యాధికి భయపడాల్సిన అవసరమేముంటుంది? అలాగే ప్రభువు యొక్క పునరుత్థానములో ఐక్యపరచబడితే మరణ భయం ఎందుకు? ప్రభువు యొక్క పునరుత్థానమందు ఐక్యపరచబడిన వారు తీర్పు పొంది విడిపించబడినందున వారు రక్షింపబడి ఉన్నారు. ఈ రక్షణను సెలవిమ్మని దావీదు దేవునిని కోరుతున్నాడు. ఈ గొప్ప దేవుని యొక్క పునరుత్థానమును పొందుటయైనను ఐక్యపరచబడాలన్న పాపమనే మరణము సమాధి చేయబడాల్సిందే. పాప మరణ సమాధి అనుభవము లేని ఎడల పునరుత్థానము యొక్క రక్షణ మనకు ఉండదు. నేనే అంటే సమాధిని ఓడించింది మొట్టమొదట ఆయనే. అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎవరూ లేరు. నేనే ఆయనకు మాత్రమే ప్రాణమును పెట్టి దానిని తీసుకునే అధికారము కలిగిన వాడు. ఆ ప్రకారముగానే ఆయన మూడవ దినాన సమాధిలో నుండి లేచి రుజువు చేసినందున మనకు రక్షణ కర్తై ఉన్నాడు. ఇస్రాయేలీలు మేఘము క్రింద ఎర్ర సముద్రములో నుండి పునరుత్థానములోనికి ప్రవేశింపగా దేవుడు వారికి పగలు రాత్రి కాపరిగా ఉండి దేవదూతల ఆహారముతో పోషించి బండను చీల్చి వారి దాహార్తిని తీర్చి ఎన్నెన్నో అద్భుతాలు చేసి తన యొక్క పునరుత్థాన మహిమను చూపించాడు ప్రభువైన దేవుడు. మనకైతే అంతకంటే శ్రేష్టకరమైన ఆహారాన్ని ఇచ్చి పితరులు చనిపోయినట్లు మీరు చనిపోరని మన ప్రభువు మనకు వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి ఆయనే నీ రక్షణ అని ప్రకటిస్తున్నాడు. ఆయన పునరుత్థానము ద్వారా మరణమునకు మరణశిక్ష వేసి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరికి నిత్య జీవము అనుగ్రహించిన దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ప్రత్యేకమైనటువంటి ఈస్టర్ దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటున్నా. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈస్టర్ దినాన్ని మేము చూడగలమా అన్నటువంటి భయంకరమైనటువంటి దినాలలో మేము ఉండగా మా ఆయుష్ను పొడిగించి మాకు అనుగ్రహించావు స్వామి, మీకు స్తోత్రాలు. ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మీ హస్తాలలో కాపాడి నడిపించండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క వ్యక్తిగత కుటుంబ అవసరాలు ఎరిగినటువంటి దేవా, మీ కృపాహస్తాన్ని చాపి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి కాపాడి ముందుకు నడిపించమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.